ఓం. ఈరోజు మనము భక్తి యోగము, భగవద్గీతలో భక్తి యోగము అనే విషయంగా శ్లోకాన్ని చదువుకుందాం. అభ్యాస యోగయుక్తేన చేతసా నా అన్యగామిన పరమం పురుషం దివ్యం యాతి పార్థ అనుచింతయన్. చూడండి, ఇక్కడ భగవద్గీతలో ఈ శ్లోకం ద్వారా కృష్ణుడు మనకేం చెప్తున్నాడంటే, ఇతర వస్తువుల యందు మనస్సు లగ్నము కానీయకుండా ధ్యానయోగము నిత్యము సాధన చేయు కర్మయోగి పరమేశ్వరుని యందు మనస్సును చొప్పించి ఆ యొక్క దివ్య తత్వమును పొందును. ఆ తత్వము మిక్కిలి సూక్ష్మము, బ్రహ్మాండపురమున అంతటా నిండి ఉండును. అందువలన ఆ పరతత్వానికి పురుషుడు అని చెప్పబడును. చూడండి, భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, పరతత్వం అనేది అంతటా నిండి ఉంది, అది అత్యంత సూక్ష్మమైనటువంటిది. ఆ తత్వం మీదనే మనస్సు పెట్టి ధ్యానము సాధన చేయు కర్మయోగి ఆ దివ్యమైన తత్వాన్ని పొందుతాడు అని తెలియజేస్తున్నాడు. ఓం.